క్రికెట్కి సంబంధించి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే మనం చూస్తున్నాం. ప్రజెంట్ టీమిండియాకి హెడ్ కోచ్గా ఉన్న రాహుల్ ద్రావిడ్ని తప్పించి గౌతమ్ గంభీర్కి అయితే పగ్గాలు అప్పచెబుతున్నారు. గౌతమ్ గంభీర్కి ఇవ్వడం వల్ల టీమిండియాకి కలిగే ప్రయోజనాలు ఏంటో అండ్ ప్లస్ మైనస్ గురించి కూడా ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. అసలు గౌతమ్ గంభీర్ ప్లేయర్గా 2007లో టీ20 ప్రపంచ కప్ని అందించాడు. ఆ మ్యాచ్లో తను 54 బంతుల్లో 75 పరుగులు సాధించాడు. ఇక 2011 వరల్డ్ కప్లో కూడా ఫైనల్ మ్యాచ్లో 122 బంతుల్లో 97 పరుగులు చేశాడు. నిజానికి ఆ మ్యాచ్ గంభీర్ 97 పరుగులు చేసి ఉండకపోతే ఫలితం మరోలా ఉండిద్దని చెప్పడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. అంతేకాకుండా ఐపీఎల్లో 2012, 2014 సీజన్లో రెండిట్లో కూడా కెప్టెన్గా ఉండి కోల్కతా నైట్ రైడర్స్కి కప్పు తీసుకొచ్చాడు. పోయిన రెండు సీజన్ 2022, 2023లో వరుసగా రెండు సీజన్లో కూడా లక్నో సూపర్ జెయింట్స్ని ప్లే ఆఫ్కి తీసుకురావడంలో మంచి మెంటర్గా సక్సెస్ అయ్యాడు. ప్రజెంట్ ఇప్పుడు వచ్చే నెలలో వరల్డ్ కప్ అయితే జరుగుతుంది, టీ20 వరల్డ్ కప్. అంతవరకు రాహుల్ ద్రావిడే కొనసాగుతాడు. వరల్డ్ కప్ తర్వాత గౌతమ్ గంభీర్ అయితే హెడ్ కోచ్గా కొనసాగుతాడు. అయితే ఇక మైనస్ల గురించి కూడా చూద్దాం. మైనస్ గురించి మెయిన్గా చెప్పుకోవాలంటే చాలా అగ్రెషన్గా ఉంటాడు. అగ్రెషన్ అనేది ఒక ప్లేయర్కి అయితే సూట్ అయింది, కానీ ఒక కోచ్కి అగ్రెషన్ అనేది పనికిరాదు. గతంలో చాలాసార్లు గౌతమ్ గంభీర్ కోహ్లీ మీద మరియు ధోని మీద స్ట్రైట్ ఫార్వర్డ్ విమర్శలు అయితే చేస్తున్నాడు. గౌతమ్ గంభీర్ అంటే ధోని ఫ్యాన్స్కి కానీ కోహ్లీ ఫ్యాన్స్కి కానీ నచ్చదు. ఇలాంటి పరిస్థితుల్లో తను ఏదైనా కోచ్గా వచ్చి అట్టర్ ఫ్లాప్ పర్ఫార్మెన్స్ కనుక చేసినట్టయితే ట్రోలింగ్కి గురవుతాడు. మళ్ళీ తేరుకోవడం చాలా కష్టమవుతుంది. మళ్ళీ ఇలాగ కోచ్గా ఉంటూ ఎలాంటి ఇంటర్వ్యూస్కి కానీ ఏదైనా మ్యాచ్కి కామెంటేటర్గా కూడా ఉండకూడదు. అసలు హెడ్ కోచ్ అనే పాత్ర ఒక సంవత్సరంలో 10 నెలల పాటు టీంతోనే ట్రావెల్ అవ్వాల్సి ఉంటుంది. మరి అలాంటి కమిట్మెంట్తో గౌతమ్ గంభీర్ ఉంటాడా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది. అసలు గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్ పాత్రకి రావడానికి మెయిన్ కారణం కోల్కతా నైట్ రైడర్స్ ఈ సీజన్లో టైటిల్ గెలవడం. గౌతమ్ గంభీర్ కోల్కతా నైట్ రైడర్స్ని విడిచిపెట్టి 7 ఇయర్స్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ గౌతమ్ గంభీర్ కోల్కతా నైట్ రైడర్స్లో వస్తే కానీ ఆ టీం కప్పు గెలవలేకపోయింది. అలాంటి సందర్భంలో కోల్కతా గౌతమ్ గంభీర్ వల్లే కోల్కతా నైట్ రైడర్స్ కప్పు గెలిచిందని అమిత్ షా కొడుకు BCCI ప్రెసిడెంట్ జైస్వా బలమైన నిర్ణయానికి వచ్చాడు.